మొన్నటి రోజున ఏదైతే telangana రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మంత్రి మంత్రివర్గ సభ్యులు మొత్తం మొత్తం కూడా ఏదైతే రైతులకు ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏదైతే రాహుల్ గాంధీ గారు పెట్టిన మేనిఫెస్టో ఏదైతే ఉందో రైతు రుణమాఫీ ఏకకాలంలో చేయడం అంటే ఇది మామూలు విషయం కాదు. దేశంలోనే సాహసోపేతమైన నిర్ణయం ఇది. కాబట్టి కథలాపూర్ మండల congressparty పక్షాన, అలాగే కథలాపూర్ మండల రైతుల పక్షాన, కథలాపూర్ మండల ప్రజల పక్షాన పెద్దలు రేవంత్ రెడ్డి గారికి, మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారికి, పెద్దలు ఆశీనన్న గారికి ఈ కథలాపూర్ మండల పక్షాన మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అలాగే ఏదైతే సోనియా గాంధీ గారు telangana రాకముందు telangana ఇస్తామని చెప్పి నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్ష నెరవేర్చి మాట మీద నిలబడ్డ congressparty అగ్రనాయకురాలైనటువంటి పెద్దలు సోనియా గాంధీ గారు మాట మీద నిలబడ్డారు. అలాగే రేవంత్ రెడ్డి గారు వాళ్ళ ఆశీస్సులతో ఏదైతే రాహుల్ గాంధీ గారు సోనియా గాంధీ గారు ఆశీస్సులతో మాట మీద నిలబడి రెండు లక్షలు ఏకకాలంలో రుణమాఫీ చేసి రైతులను ఆదుకోవడం దేశంలోనే మొట్టమొదటిసారిగానే మేము గర్వంగా చెప్పుకోగలుగుతున్నాము. అలాగే ఏదైతే రైతులు రైతులు రైతు రాజ్యం, రైతు ప్రభుత్వం, రైతుల పక్షాన రైతుల రైతులే రాజు చేయాలనే ఆలోచన congresspartyకి మాత్రమే చెల్లుతుందని చెప్పక తప్పదు. పోయిన ప్రభుత్వం ఏదైతే ఉందో ఏకకాలంలో రుణమాఫీ చేస్తా అని చెప్పి రెండు సార్లు అధికారంలోకి వచ్చి వడ్డీతో సరిపెట్టుకుంది తప్ప రైతుల నడ్డి విరిచింది తప్ప రైతులకు న్యాయం చేసింది లేదు. కాబట్టి ప్రజలందరూ గమనించి గమనించాలని congressparty పక్షాన తెలుపుతున్నాను. అలాగే మరొకసారి రేవంత్ రెడ్డి గారికి, రాష్ట్ర telangana రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.